Palnadu జిల్లా పిన్నెల్లికి చెందినటువంటి సాల్మాన్ హత్యపైన మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పందించారు. వైసీపీ హయాంలో రక్తాలు పారితే తెలుగుదేశం పార్టీ హయాంలో పంట భూములకు నీళ్లు పారుతున్నాయని మంత్రి అన్నారు. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఘటనను రాజకీయ గొడవగా చిత్రీకరిస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ పార్టీ అరాచకాలతో గందరగోళం సృష్టిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హింసను ప్రేరేపిస్తే సహించబోమని మంత్రి హెచ్చరించారు.
గడిచిన 5 సంవత్సరాలు పల్నాడు జిల్లాలో హత్య రాజకీయాలు కానీ దాడులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఏ విధంగా జరిగిన పల్నాడు ప్రాంతం మొత్తం కూడా గందరగోళం చేసే పరిస్థితి చేశారు. లాస్ట్ పరామర్శకి chandrababu నాయుడు గారు వెళ్తున్నా సరే తాడు కట్టే పరిస్థితి తీసుకొచ్చారు. ఆ రకమైన అరాచకం సృష్టించారు. ఇవాళ చూడండి, ఏ గ్రామంలో ఎక్కడన్నా ఈ విధమైన ఉండయా? గతంలో ఊర్లో గ్రామాల గ్రామాల్లో గొడవలతో రక్తాలు పారితే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ గ్రామానికి వ్యవసాయ భూముల్లోకి నీళ్లు భరించే ప్రయత్నం చేస్తున్నాము. అంత అంత బ్రహ్మాండంగా మేమంతా పనిచేసుకుంటా రైతులకి నీళ్లు అందించుకుంటా ఆ కార్యక్రమాలు మేము ఉన్నాం. చిన్న చిన్న సంఘటన కూడా మా పార్టీకి భూయాన్ని ఉన్నారు. మీరు చూస్తే ఒకసారి వాస్తవాల్లోకి వెళ్తే పల్నాడులో పోయినసారి గవర్నమెంట్లో ఒక్క యరపతినేని గారి కాన్స్టిట్యున్సీలోనే దాదాపు 300 మందిని ఒక గ్రామంలో మాచవరం గ్రామం, పిన్నెల్లి మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో ఒకే 300 మందిని అసలు ఆ ఊర్లో నుంచి వెళ్ళిపోయారు, పారిపోయారు. వీళ్ళ దెబ్బకి పొలాలన్నీ బీడు పెట్టుకున్నారు, ఇళ్ళన్నీ వదిలేసి వెళ్ళిపోయారు. ఎక్కడో కూలికి నాలికి రైతులుగా ఉండే ఊర్లో వాళ్ళందరూ కూడా కూలి నాలికి వెళ్ళి పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాదాపు అదే కాన్స్టిట్యున్సీ ఒక్క కాన్స్టిట్యున్సీలో 12 మందిని చంపేశారు. అందులో ఇద్దరు ఎస్సీలు ఉన్నారు. మన చంద్ర గారు బీసీ, ఆయన కుటుంబాన్ని రోడ్డు మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తని తెలిసి కూడా కిరాతకం చంపేశారు. అదే కాకుండా అక్రమ మైనింగ్ చేశారు విపరీతంగా చేసేసి ఆ గుంటలు ఉంటే ఆ గుంటల్లో కూడా పిల్లలు చనిపోయి 7-8 మంది పిల్లలు చనిపోయినా సరే ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అరాచకాలు చేసుకుంటా వెళ్ళిపోయిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, గడిచిన 5 సంవత్సరాలు పల్నాడు జిల్లాలో హత్య రాజకీయాలు కానీ దాడులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఏ విధంగా జరిగిన పల్నాడు ప్రాంతం మొత్తం కూడా గందరగోళం చేసే.